ఏంటి బిందు, నాతో ఏదో చెప్పాలని అనుకుంటున్నావు కదా, ఏంటది? అంటే నిన్ను నిన్ను నన్ను ఏంటి? ఇప్పుడే నేను ప్రేమ విషయం చెప్తే ఎలా తీసుకుంటుందో భూమి. అన్నయ్యే తన ప్రేమ విషయం చెప్తే బాగుంటుంది, నేను ఇలా చెప్పటం కరెక్ట్ కాదేమో అని మనసులో అనుకుంటూ, సరేలే నీతో తర్వాత మాట్లాడతాను భూమి, నువ్వు ఈ వాటర్ తాగి ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకో సరే అని విధంగా అనగానే వెంటనే బిందు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బిందు వెళ్ళిపోగానే వెంటనే భూమి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ కారిడార్ దగ్గరికి వస్తుంది. అసలు ఆయన ఏం చేస్తున్నారు? ఆయన నా గురించి ఆలోచిస్తున్నారా? ప్రతి క్షణం నేనే ఆలోచిస్తున్నాను. ఆయన ఎంత బాధపడుతున్నారో ఏంటో. ఆంటీ మాత్రం నా గురించే ఆలోచిస్తున్నారు. ఎంత దిగులుగా ఉన్నారో. ఆ ఇంటికి వెళ్లకుండా ఈ ఇంటికి వచ్చినందుకు ఆంటీ చాలా బాధపడిపోతుంది. కానీ నా బాధ నాకు తెలుసు. ఆంటీకి నా బాధ గురించి చెప్పలేకపోతున్నాను. ఒకవైపు చూస్తే నాన్న, మరోవైపు ఆంటీ, ఆ తలతిక్క. ఏంటో అందరూ ఒకటిగా ఎప్పుడుంటారో అని భూమి అనుకుంటూ ఉండగా అదే సమయానికి గగన్ రాగానే భూమి అని గగన్ పిలవగానే భూమి ఒక్కసారిగా గగన్ని చూసి షాక్ అయిపోతుంది. మీరా తలతిక్క గారు, మీరు ఇక్కడికి వచ్చారేంటి? మిమ్మల్ని ఎవరైనా చూసారంటే ఇక అంతే సంగతి.
ముందిలా పక్కకు రండి తలతిక్క గారు. ఏమైంది, ఇలా వచ్చారేంటి? నిన్ను చూడాలని అనిపించింది, వచ్చేసాను. ఏంటి తలతిక్క గారు, నన్ను చూడాలని అనిపించిందా? అందుకే వచ్చేసారా? ఏ రాకూడదా? అంటే ఈ టైంలో మీరు వచ్చారు కదా అలా అని అడిగాను. అవునా? అసలు ఈ టైంలో ఇలా ఎందుకు వచ్చారు తలతిక్క గారు? నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, అందుకే నిన్ను చూడాలని అనిపించింది, వచ్చేసాను. అవునా, నిజమా? ఏ ఈ గగన్ అబద్ధాలు కూడా మాట్లాడతాడా? లేదు తలతిక్క గారు. మరి అంటే అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? మీరు నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్పండి అని అనగానే వెంటనే అంటే అది అది తైతక్క, ఏంటి, ఏం చెప్పాలి? అది చెప్పండి. నేను నీకు అనే విధంగా అంటూ భూమి చేతులు గగన్ పట్టుకోగానే భూమి చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. చెప్పండి తలతిక్క గారు, మీరు నాతో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు కదా, చెప్పండి. మీ మనసులో ఏముందో నాకు చెప్పండి.
అనే విధంగా అంటూ ఉంటే, అంటే తైతక్క అది నేను నేను నిన్ను నిన్ను అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి గోరింటాకు మాత్రం ఈ అమ్మాయి ఎక్కడ చచ్చింది, కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఓ అమ్మాయి ఎక్కడ ఉన్నావు? ఇక్కడే ఉన్నాను పిన్ని. ఎక్కడికి వెళ్ళాను? ఏమైందమ్మాయి, ఏం జరిగింది? అంత కోపంగా ఉన్నావేంటమ్మాయి? నువ్వు అనుకున్నది సాధించలేదా ఏంటి? సాధించి సాధించక మధ్యలో ఉన్నాను పిన్ని. అవునా? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో ముందు చెప్పండి పిన్ని. అది అది ఆ ఆ గగన్ నేరుగా ఇంటికి వచ్చేసాడమ్మాయి అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి పిన్ని మీరేమంటున్నారు? ఆ గగన్ గాడు రావడం ఏంటి? అసలు మీరేం చెప్తున్నారు పిన్ని? నిజమమ్మాయి, నా కళ్ళతో నేను చూశానమ్మాయి, వాడు వచ్చాడమ్మాయి, వాడు వచ్చాడు, భూమి రూమ్ వైపు వెళ్ళటం నేను చూశానమ్మాయి అనే విధంగా అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమైతే ఇప్పుడు వాడిని నేను రెడ్ హ్యాండెడ్గా బావకి పట్టించేసేస్తాను. ఇక దీంతో ఆ భూమి చాప్టర్ క్లోజ్ అవుతుంది అనే విధంగా అంటూ ఇక వెంటనే భూమి రూమ్ వైపు అపూర్వ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం చెప్పండి చెప్పండి తైతక్క గారు, నేను నేను నిన్ను నన్ను ప్రేమిస్తున్నాను అని గగన్ చెప్పబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి అపూర్వ డోర్ కొట్టగానే గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భూమి షాకింగ్గా అలాగే చూస్తూ ఉండిపోతుంది. వెంటనే ఇక గగన్ ఏం చేయాలో అర్థం కాక కంగారుగా చూస్తూ ఉంటారు. భూమి డోర్ తీ, భూమి నీకే చెప్తుంది, త్వరగా నువ్వు డోర్ తీ అని గట్టిగా తలుపులను కొడుతూ ఉంటుంది అపూర్వ. అయ్యో, ఇప్పుడు మీరు ఇక్కడికి ఇలా వచ్చారు కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని ఈ విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది భూమి. భూమి డోర్ తీస్తావా లేదంటే ఈ లాక్తో డోర్ని ఓపెన్ చేయమంటావా? వద్దండి, నేనే వస్తున్నాను, నేనే తీస్తాను అని విధంగా అంటూ వెంటనే డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ తలుపులు తీయగానే వెంటనే అపూర్వ మాత్రం నేరుగా ఇంట్లోకి వస్తుంది. ఇక ఇంట్లోకి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏమైందండి, ఏం జరిగింది? ఏం కాలేదు, ఎవరో పిల్లి పిల్లి ఇంట్లోకి చొరబడింది, ఎక్కడికి వెళ్ళిందా అని చూస్తున్నాను, అంతే కదా పిన్ని? అవునమ్మాయి, అంతే అంతే, మీరు కూడా కాస్త చూడండి పిన్ని అని అనగానే వెంటనే చూస్తూ ఉంటారు. ఇక ఎక్కడ కూడా గగన్ కనిపించకపోవటంతో ఏంటి పిన్ని మాటలు పట్టుకొని ఇక్కడికి వచ్చాను, ఆ గగన్ గాడేమో ఎక్కడ కూడా కనిపించట్లేదు, అసలు పిన్ని చెప్తుంది నిజమా అబద్ధమా అని మనసులో అపూర్వ అనుకుంటూ కోపంగా మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏమైంది, కనిపించిందా పిల్లి? అదే కనిపించలేదు, ఎప్పుడు కనిపిస్తుందా అని చూస్తున్నాను, కనిపించదు, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళిందో అని ఈ విధంగా అంటూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక మీరు తమరు దయచేస్తే నేను పడుకోవాలి, పడుకునే టైం అయింది అనే విధంగా చెప్పగానే కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఏంటి పిన్ని గగన్ గాడు వచ్చాడని చెప్పారు, చూస్తే కనిపించట్లేదు. అదే అమ్మాయి, నాకు కూడా అర్థం కావట్లేదు. సరే కానీ అమ్మాయి, నువ్వు వెళ్ళిన పని ఏమైంది? నక్షత్రకి ఆస్తి మొత్తం రాసిస్తానని అల్లుడు గారు చెప్పారా? లేదు పిన్ని, సమయం చూసి రాస్తానని చెప్పారు. అయ్యో అవునా అమ్మాయి, ముందే రాస్తారేమో అనుకొని నేను చాలా సంతోషపడ్డాను. సరేలే, తర్వాతైనా రాస్తానని చెప్పారు కదా. ఇక అంతలో ఈ తైతక్క గారేంటి ఇక్కడ ఎక్కడ లేరు, ఎక్కడికి వెళ్ళినట్టున్నారు అనే విధంగా అనగానే, ఓయ్ తైతక్క అనే విధంగా అనగానే వెంటనే మెట్ల కింద గగన్ని చూసి భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను ఇక్కడే ఉన్నాను తలతిక్క గారు, మీరు అక్కడ ఉన్నారా? అవును తైతక్క, ఇక్కడే ఉన్నాను అనే విధంగా అనగానే అలా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఇక నక్షత్రం మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే అంతలో శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు వస్తారు. ఇదిగో అమ్మా, పుట్టినరోజు శుభాకాంక్షలు అని అంటూ ఐఫోన్ అలాగే డ్రెస్ని నక్షత్రకి ఇవ్వగానే ఐఫోన్ని చూసిన నక్షత్ర చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నాన్న ఐఫోన్ నాకేనా? నీకే అమ్మా అని విధంగా అనగానే ఐఫోన్ని ఓపెన్ చేసి చాలా సంతోషంగా సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. సరే అమ్మా త్వరగా రెడీ అవ్వు అని అంటూ ఇక వెంటనే ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోగానే మొదటిసారి ఫోన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే బాబు ఫోటో కనపడాలి అని అంటూ వెంటనే గగన్ ఫోటోని ఐఫోన్లోకి షేర్ చేసుకుంటుంది. ఇక వెంటనే ఫోన్ని ఓపెన్ చేయబోతూ ఉండగా అదే సమయానికి అపూర్వ వస్తుంది. అందులో గగన్ ఫోటోని చూసి అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకండి.